అల్లవరం ఉన్నత పాఠశాల పేరెంట్స్ కమిటీ చైర్మన్ గెద్దాడ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అల్లవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. పాఠశాల ప్రధానోపాధ్యాయులు నైనాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కమిటీ చైర్మన్ శ్రీనివాసరావు ప్రోత్సాహంతో గోడి గ్రామానికి చెందిన టీడీపీ మండల అధ్యక్షులు దెందుకూరు సత్యబాబురాజు లక్ష రూపాయల ఆర్థిక సాయంతో వంట షెడ్ నిర్మాణం చేశారు. శ్రీనివాసరావు ప్రోత్సాహంతో అల్లవరం గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారస్తులు బండిగుప్తపు పండురంగ ఆర్థిక బాలికలు సైకిళ్లు పెట్టుకునేందుకు షెడ్ నిర్మాణం చేశారన్నారు. శ్రీనివాసరావు పాఠశాల అభివృద్ధికి ఎనలేని కృషి చేశారని, మళ్లీ శ్రీనివాసరావును కమిటీ చైర్మన్ గా నియమించి పాఠశాల అభివృద్ధికి దోహదపడాలని ఆకాంక్షించారు. పాఠశాలలో అభివృద్ధి పనులు చేసేటప్పుడు పర్యవేక్షించే సూరిబాబు రాజులకు గెద్దాడ శ్రీనివాసరావు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ముందుగా అందరికీ నమస్కారం అండి. అలాగే నా పేరు గెద్దడి సీన్ అండి, నాది ఇంటర్కోన. నేను విద్యా కమిటీ చైర్మన్గా ఎన్నికైన తర్వాత అల్లవరం హై స్కూల్ దగ్గర చాలా సౌకర్యాలు లేవు. అప్పుడు నైనా వెంకటేశ్వరరావు గారని ఆయన హెచ్ఎం గారు చేస్తున్నారు. అప్పుడు ఆయన నన్ను కొన్ని ప్రతిపాదనలు అడిగారు. మీరు చైర్మన్ అయిన తర్వాత స్కూల్ కొన్ని అభివృద్ధి చేయాలి సారు, గవర్నమెంట్ నుంచి మనకు నేడు నేడు రా నాడు నేడు రాటాకి నానాడు బిల్డింగ్ ఉంది, దానివల్ల మన స్కూల్కి కొన్ని నిధులు రావట్లేదని ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు మేము ఏం చేసామంటే అభివృద్ధి కమిటీ అయిన డాక్టర్ వరాల గారి దగ్గరికి వెళ్ళి మేము అందరం కలిపి వెళ్ళి ఆయనతో మాట్లాడడం జరిగింది. ఫస్ట్ గుండానే ఆయనతో మాట్లాడినప్పుడు సరే అని ఫస్ట్ గుండా స్కూల్ బల్లలు కూడా ఏమి లేకపోతే ఆయన బాగు చేయించి శుభ్రంగా రంగులేంచి ఒక రెండు లక్షల రూపాయలు తోటి స్కూల్ బల్లలో బాగు చేయడం జరిగింది. తర్వాత ఈ వంట షెడ్కి వంట వంటకి వాటికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అప్పుడు మేము ఆలోచించుకుని గోడి సత్యబాబురాజు గారు మండల టీడీపీ అధ్యక్షులు ఆయన దగ్గరికి వెళ్ళి మా స్కూల్కి ఏదన్నా కొంచెం సాయం చేయమని అంటే ఏం చేయని చెప్పండి అని చేస్తాననగా మేము వెళ్తే మాకు వంట సీటు ఖాళీగా ఉంది, అది కొంచెం బాగు చేసి మాకేమని అడిగిన కోసం
పిల్లలు పాఠశాల
సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సరస్వతి గుడి ఎండకు తడిసి వానకి ఎండుతూ ఉండేది. ఆ గుడి విగ్రహం పాతపడిపోయింది. అప్పుడు డాక్టర్ వరాల గారి దగ్గరికి వెళ్తే ధన సాయంతో రెండు లక్ష మూడు లక్షల చిల్లరతోటి గుడి కట్టించి అక్కడ మనం పిల్లలకి సౌకర్యంగా పెట్టినాం. అలాగే ఈ రకరకాల స్కూల్కి ఏ విధమైన అవసరం కావాలో ఆ అవసరాలు చేస్తూ నేను ముందుకు సాగాను. అలాగే ఇక ముందు ఏదైనా సరే స్కూల్కి నా అవసరం ఉండి స్కూల్కి ఏదైనా కావాలన్నా సరే తప్పనిసరిగా చేస్తాను. అలాగే నేను ఇప్పుడు ఉన్న పరిస్థితిలో నేను అధికార టీడీపీలో ఉన్నాను. మన ఎమ్మెల్యే గారు హైదరాబాద్ ఆనందరావు గారి సాయంతో స్కూల్కి ఏ అభివృద్ధి కావాలని నేను ఆయన దగ్గరికి వెళ్ళి తేగలను. అలాగే తెచ్చి స్కూల్ని అభివృద్ధి చేస్తానని కోరుకుంటూ నాకు వచ్చిన హెచ్ఎం గారికి అలాగే ఉపాధ్యాయులందరికీ ఆ నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
రెండు వేల ఇరవై ఒకటి మార్చి నెలలో నేను హెడ్ మాస్టర్గా అల్లవరం హై స్కూల్ జడ్పీ హై స్కూల్లో జాయిన్ అవడం జరిగింది. అప్పటికే ఇక్కడ తల్లిదండ్రుల కమిటీగా ఎం మొల్లెటి నాగమణి గారు, అలాగే సభ్యులుగా గద్దాడి శ్రీనివాసరావు గారు, ఇంకా అభివృద్ధి కమిటీగా డాక్టర్ వరహాల్ గారు, ఇతర సూర్యబాబురాజు గారు, పాండురంగ గారు, ఇతర ముఖ్యమైన గ్రామ పెద్దలందరూ కూడా అభివృద్ధిలో పాల్పంచుకుంటూ ఈ పాఠశాలని అభివృద్ధి ప్రదంలో తీసుకెళ్తున్నారు. నేను జాయిన్ అయిన తర్వాత ముందుగా నాబార్డు బిల్డింగ్ శాంక్షన్ అయిన సందర్భంలో అక్కడ కాంట్రాక్టర్ దాన్ని శంకుస్థాపన చేయడానికి గ్రౌండ్ క్లియరెన్స్ లేక ఉంటే అప్పుడు పెద్దలందరినీ కూర్చోబెట్టి గ్రౌండ్ క్లియరెన్స్ ఇప్పించి చేయటంలో ఈ అప్పుడు మెంబర్గా ఉన్న గద్దాడి శ్రీనివాసరావు గారు, ఇంకా ఇతర సూర్యబాబురాజు గారు, ఇతర పెద్దలందరూ దాన్ని సాల్వ్ చేసుకుని ముందుకెళ్ళడం జరిగింది. తదుపరి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై రెండున తల్లిదండ్రుల కమిటీ ఫార్మేషన్ మళ్ళీ కొత్త బాడీ ఎన్నికలో మెంబర్గా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారిని అందరూ కూడా ఏకగ్రీవంగా కమిటీ సభ్యులుగా అదే చైర్మన్గా తీసుకోవడం, తల్లిదండ్రుల కమిటీ చైర్మన్గా తీసుకోవడం జరిగింది. అప్పుడు హెడ్ మాస్టర్గా మీరు కమిటీ చైర్మన్గా ఎన్నికైన సందర్భంలో మొదటగా మాకు ఒక ఏదో ఒకటి పాఠశాలకి ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ చూపించాలండి అని కోరటంతో ఆయన వెంటనే మన గోడి గ్రామస్తులు సత్ ఇది నడి నడిపల్లి సత్యబాబురాజు గారు మండల తెలుగుదేశం నాయకులు, ఆయన ఆయన గ్రాంట్ ఇవ్వటంతో ఇక్కడ ఎంతో కాలంగా అసంపూర్తిగా నిలిచిపోయినటువంటి వంట షెడ్ని దాన్ని పూర్తి చేయటం జరిగింది. లక్ష రూపాయలు సుమారు లక్ష రూపాయలు వెచ్చించి. అటు తర్వాత స్థానికంగా మన పెద్దలు పాండురంగ గారు వారిని కలిసి మన పాఠశాలకి మీరు ప్రామిస్ చేసినటువంటి సైకిల్ షెడ్ని దాన్ని ఏర్పాటు చేయవలసిందిగా ఆయనకి స్థలము అయ్యి, అంటే గతంలో ఏంటంటే ప్రహరీ గోడ ఓఎన్జీసీ నిధుల నుంచి కనుగొందాం, అలాగే లేదా గవర్నమెంట్ గ్రాంట్ ద్వారా కట్టుబడి అయిన తర్వాత మాత్రమే దాన్ని బేస్ చేసుకుని సైకిల్ షెడ్ నిర్మిద్దామనే వెయిటింగ్లో ఉండటం వల్ల అలా కాదు, ప్రహరీ గోడ శాంక్షన్ అవటానికి ఆలస్యం అయ్యేలా ఉంది, మనకి వేరే వేరే చోట పాఠశాలలో నిరుపయోగంగా ఉన్న ప్రదేశంలో దాన్ని సైకిల్ షెడ్గా నిర్మాణం చేద్దాం అనేటప్పటికి ఆయనకు ముందుకు వచ్చి రావడంతో ఆ ముందుకు రావడంలో మన తల్లిదండ్రుల కమిటీ కమిటీ అలాగే చైర్మన్ అయినటువంటి శ్రీనివాసరావు గారు ప్రోత్సాహం, అలాగే ఇక్కడ స్థానిక పెద్దలు సూర్యబాబురాజు గారు నిర్వహణలో ఆ సైకిల్ షెడ్ని పాండురంగ గారి ఆర్థిక సాయంతో చాలా నెంబర్ వన్గా నెంబర్ వన్గా తీర్చిదిద్దడం జరిగింది. అది బాలికలందరికీ కూడా, బాలికలందరూ కూడా సైకిళ్ళు వర్షానికి ఎండకి పాడవకుండా పెట్టుకునేలాగా సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం నాడు నేడులో నాబార్డు బిల్డింగ్ శాంక్షన్ అవటం వల్ల ఇక్కడ కాంపోనెంట్స్గా ఏమీ రాకపోవటం వల్ల బాలికలు ఈ టాయిలెట్కి వెళ్ళటానికి ఇబ్బంది పడుతున్న క్రమంలో ఒక బ్లాకే ఉండటం, బాలికలు క్యూ లైన్లో నుంచి నిలబడే పరిస్థితి వచ్చి రావడంతో మళ్ళీ అదే బా పాండుర బండిగుప్త పాండురంగ గారిని ఆయన పాఠశాలకి ఒక సిఎస్ఆర్ నిధుల ద్వారా, ఒక కంపెనీ యొక్క విర్బెక్ విర్బెక్ అనే కంపెనీ యొక్క సిఎస్ఆర్ నిధుల ద్వారా ఏం చేస్తే బాగుంటుందని అడిగినప్పుడు మొదటి ప్రాధాన్యతగా గర్ల్స్ టాయిలెట్కి ఇవ్వండి అని చెప్పడంతో సుమారు నాలుగు లక్షల రూపాయలతోటి అధునాతనమైన టాయిలెట్ ఆ నిర్మించడంతో బాలికలకి ఆ సమస్య తీరటం జరిగింది. ఇందులో కూడా మన తల్లిదండ్రుల కమిటీ చైర్మన్ అయినటువంటి గద్దర్ శ్రీనివాసరావు గారి ప్రోత్సాహం ఆ ఉంది. ఆయన కూడా పాఠశాలకి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి తోడ్పాటుగా ఉన్నారు. అలాగే.